అదనంగా జీతాలు ఇవ్వాలి, తెలంగాణ కంటే అదనంగా జీతాలు ఇవ్వాలి, అదనపు వేతనాలు ఇవ్వాలి, అదనంగా వేతనాలు పరిష్కరించాలి, అంగన్వాడీ టీచర్ల సమస్యలను పరిష్కరించాలి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున గత నాలుగు రోజుల నుంచి ఏదైతే అంగన్వాడీ టీచర్లు అలాగే అంగన్వాడీలో పనిచేసే హెల్పర్లు వీళ్ళంతా రోడ్డు మీదకి వచ్చి ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి వీళ్ళకి ఒక గుర్తింపు లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చి వైసీపీ ప్రభుత్వం వ్యతిరేకంగా వాళ్ళు చేస్తా ఉన్నా కానీ ఈ రోజున వాళ్ళ డిమాండ్ల కోసం పోరాడుతున్నా కానీ వాళ్ళు పట్టించుకునే పరిస్థితి. ఈ రోజున janasena పార్టీ తరఫున మేమంతా వచ్చి ఏదైతే వీళ్ళకి అన్యాయం జరుగుతా ఉందో, దేనికంటే గ్రామాల్లో ఈ అంగన్వాడీ సెంటర్లో మనం చూస్తా ఉన్నాం, వాళ్ళు తన కన్న తల్లులు ఎలా చేస్తారో కూతురికి గర్భం దాలిస్తే, అలాగే కూతురికి పిల్లలు పుడితే వాళ్ళని ఎలా సాగుతారో ఆ టైప్లో వీళ్ళు ఒక మనసుతో చేసే పని ఇది. అంగన్వాడీ టీచర్లు అంటే వాళ్ళు సరైన గుర్తింపు లేకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మేము గుర్తిస్తున్నామని చెప్పి పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు ఇది శాలరీ ఇస్తూ అసలు ఏ మూల సరిపోతాయి? ఒక ఈఎస్ఐ లేదు, ఒక పిఎఫ్ లేదు, చనిపోతే ఒక పెన్షన్ లేదు, అసలు ఒక ఇన్సూరెన్స్ లేదు. మరి ఏ విధంగా మీరు ఆదుకుంటారు వీళ్ళని? మేము గట్టిగా ఫైట్ చేస్తాము. దేనికంటే వీళ్ళకి ఏ ప్రభుత్వ పథకాలు కూడా వర్తించవు. ఒక వింత వితంతువు చేస్తున్నా వితంతు పెన్షన్ రాదు. అలాగే వీళ్ళు పొరపాటున ఏదన్నా ఇబ్బంది అయితే ఏ ఇన్సూరెన్స్ లేవు. అలాగే మీ మీటింగ్లు మాత్రం వీళ్ళందరినీ బస్సులు పెట్టుకుని పిలిచి వెళ్తూ ఉంటారు. మేము జీతాలు ఇస్తున్నాం, మీ కింద పనిచేసే ఒక గుమస్తాల్లాగా వీళ్ళని చూస్తున్నారు తప్పితే ఒక ఒక గుర్తింపు లేదు వీళ్ళకి. నేను ఒకటే చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం వైసీపీ గవర్నమెంట్ వారికి, janasena పార్టీ మీరు ఈ కంపల్సరీ గుర్తించి వీళ్ళకి తగిన గుర్తింపు ఇవ్వాలని చెప్పి ఏదైతే ప్రభుత్వ పథకాలు దూరంగా ఉన్నారో అవన్నీ వీళ్ళకి కావాలి. ఇవన్నీ కాని పక్షంలో రాబోయే మా గవర్నమెంట్ లో janasena పార్టీ tdp పార్టీ ఉమ్మడి గవర్నమెంట్ లో ఇవి ఏవైతే పరిష్కారాలు ఉన్నాయో మొట్టమొదటి దీని మీద దృష్టి సారించి మా అధ్యక్షుడు pawankalyan గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababunaidu గారు కూర్చొని దీని మీద విశ్లేషించి, ఇది రాష్ట్ర సమస్య, రాష్ట్రం మొత్తం మీద కొన్ని లక్షల మంది వీళ్ళు ఉన్నారు, వీరందరినీ గుర్తించి వీళ్ళకి తగిన గౌరవం ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మంగళగిరి నుంచి మేము మాట్లాడతాము.
నమస్కారం అండి. పాదయాత్రలో ఇచ్చిన హామీలు మడమ తిప్పను అన్నాడు, కానీ మడమ తిప్పేశారు. మా పట్ల ఏం చేయలేదు, అంగన్వాడీల పట్ల ఏం చేయలేదు. అదేమనంటే మీరు మా వెనక పాదయాత్ర చేయలేదు కాబట్టి మిమ్మల్ని పక్కనకి నెట్టేస్తున్నాననే పదంతోనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా. పాదయాత్ర ఎవరైనా ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు పాదయాత్ర వచ్చినప్పుడు మా అంగన్వాడీ కిందగా వస్తే కనుక నమస్కారం పెట్టాము, అది అది మా ధర్మం. ఎవరొచ్చినా ఏ పార్టీ వాళ్ళైనా ఏదున్నా సరే అందరం ఒకటే అనుకునే ఉద్దేశంతోనే మేము ముందుకు సాగుతూ ఉంటాం. కానీ మమ్మల్ని కాదు అని ప్రతి విషయంలోనూ అంగన్వాడీల్ని పక్కకు నెట్టేశారు. ప్రతి దానిలోనూ మాకు ఇచ్చే జీతం ఎంతండి, వాళ్ళ ఇంట్లో ఒక పని మనిషికి ఇచ్చేంత కూడా లేదు. కానీ దానిలోనే మేము పిల్లలకి సగం ఖర్చు పెడుతున్నాం. ఏ బిల్లులు ఇవ్వటం లేదు, కట్టెల బిల్లులు ఇవ్వటం లేదు, ఏం ఇవ్వటం లేదు. కూరగాయలకి పిల్ల పిల్లాడికి యాభై పైసలంట, పది మంది పిల్లలు వస్తే ఐదు రూపాయలు వస్తాయండి. దానికి ఏం కూరగాయలు వస్తాయి, ఏం బిల్లులు ఏం బిల్లులు మేము కట్టగలుగుతాం? అలాంటివి మేము చాలా ఎదుర్కొంటున్నాం. మేము ఆకలి మంటతోనే వచ్చాం కానీ మాకు ఒళ్ళు బలిసి రాలేదు. ఒళ్ళు బలిసి వచ్చారని ఎవరో ఒక ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇప్పుడు ఈ రోజు పేపర్లో వచ్చింది. మేము ఒళ్ళు బలిసి రోడ్ల మీద కూర్చోలేదు. ఆకలి మంట, ఆకలి మంట ఇంట్లో ఇంట్లో చూసుకోవాలి. ఇంట్లో వాళ్ళకంటే కూడా మేము అంగన్వాడీలో ఎక్కువ చూసుకోవాలి. ఎందుకంటే మమ్మల్ని నమ్మి తల్లిదండ్రులు లబ్ధిదారులు పిల్లలు మా మా దగ్గరకు పంపిస్తారు. వాళ్ళకి ఏదొచ్చినా గానీ మాది హామీ అనే మేము మాట్లాడుకుంటాం కాబట్టి, మేము మాట్లాడతాం కాబట్టి అలాంటి హామీల కోసమైనా సరే మా బిడ్డలాగా వాళ్ళని చూసుకో చూసుకుంటానే ఉంటున్నాం. కానీ ఇంకా మమ్మల్ని ఏదింపులకు గురి చేసి మీకు ఏమి ఏమో అంగన్వాడీలకి ఇస్తానన్న అదనంగా ప్రభుత్వం మాట ఇచ్చింది. మరి మాట తప్పిందంటే మరి వెనక్కి తిప్పినట్టే కదండి. గవర్నమెంట్ కింద గవర్నమెంట్ కింద అన్ని తీసేశారు. కనీసం ఆ రేషన్ కార్డు కూడా తీసేశారు ఆఖరికి. ఆ ఆ పెన్షన్లు లేవు, ఏమీ లేవు, మా పట్ల ఏమీ లేవు, ఇళ్ల స్థలాలు కూడా లేవు ఆఖరికి. అయినా కూడా మా వైసీపీ పార్టీ ఒక్కటే చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల నుంచి పదివేలన్నర ఐదు వేల దాకా ఐదు వందల దాకా తీసుకొచ్చారు జీతం. అవి మేము పోరాటాలు చేసాం, అప్పుడు కూడా చేసాం. అప్పుడు కూడా పైరింగ్ ఉంటే నీళ్ళు వదిలేరు. కానీ ఐదు వందలు ఇప్పుడు తీసుకుంటున్నామంటే మా పోరాటాలే. మా యూనియన్ మాకు అండగా ఉంది కాబట్టి మేము పోరాడుతూనే ఉంటాం, ఎప్పటికీ పోరాడతాం. మాకు నిన్నటి నుంచి చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మే మా మమ్మల్ని గుర్తించి ఆడపిల్లలు రోడ్డు మీద ఉండారని ఆ వచ్చి మాతో పాటు మేము ఉన్నామమ్మా మీకు అండగా అని మాకు హామీ ఇచ్చినందుకు మేము చాలా మీకు రుణపడి ఉంటామండి. మీ ఎప్పుడు మమ్మల్ని మర్చిపోవద్దు, ఉంటాం ఎంత కాలం అయినా సరే. పెంట తీయం, వెనక తిరగం. అంగన్వాడీలు అంటే సత్తా ఏంటో చూపిస్తాం. అవసరమైతే చేస్తాం, అది కూడా చేస్తాం, దానికి కూడా వెనుదిరగం. కానీ మమ్మల్ని చేసుకోనిట్లేదు కాదు, చేసుకోనిట్లేదు. మేము ఇప్పుడు ఏమి దిగిరా ఏమి ఇవ్వటం లేదు, ఏమి ఇవ్వని అంటున్నారు. అందుకని ఇప్పుడు అవన్నీ ఏం చెయ్యం.
ఇప్పుడు వీళ్ళు టీచర్.
సమయం.